మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం కొంచెం బలహీనంగానే ఉంది మార్కెట్, చాలా బలహీనంగానే నడుస్తుంది. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి, కొనుగోలు చేసి వెళ్తారండి. ఇదైతే మార్కెట్ చాలా తక్కువతోనే నడుస్తుంది. కొనడానికైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వస్తారు. అమ్మడానికైతే ఈ ప్రాంత వాసులే, ఈ సరౌండింగ్, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అమ్ముతారండి. ఇతర రాష్ట్రాలకు వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా వచ్చారు వాహనాలు. ఈ వారం అయితే పోయిన వారం కన్నా పోయిన వారం కన్నా చాలా బలహీనంగానే నడుస్తుంది. చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. చాలా బలహీనంగానే నడుస్తుంది. అయినా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారండి. చాలామంది కొనుగోలు చేసి తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో, ఇక్కడ స్థానికంగా ఉన్న కదిరి పట్టణ స్థానికంగా ఉన్న వ్యాపారస్తులు కానీ, గొర్రెల మేకల రైతులు కానీ కొనుగోలు చేసి తీసుకు వెళ్తున్నారు. తీసుకుని వెళ్ళే దృశ్యాలు చూడండి, ఒకసారి గమనించండి. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో, ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత మంచి చక్కటి వ్యాపారమో. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి ఏ రకంగా వస్తారో ఒకసారి గమనించండి. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్ రండి, కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి. కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి. మంచి క్వాలిటీ వస్తాయండి. బక్రీద్ పండుగ అయితే బ్రహ్మాండమైన వ్యాపారం జరిగింది. మన సౌత్ ఇండియాలోనే ఎక్కడ జరిగిండదండి అంత వ్యాపారం జరిగింది. ఇక్కడ మన సౌత్ ఇండియాలోనే ఎక్కడ ఉండదు ఇంత ఇంత వ్యాపారము, ఇంత వ్యాపారం జరిగిందండి కదిరిలో. కదిరిలో అయితే వ్యాపారానికి మారుపేరండి. కదిరి మార్కెట్ యార్డ్ వ్యాపారానికి, గొర్రెల మేకల వ్యాపారానికి మారుపేరు. కదిరిలో మంచి రేట్తోనే అమ్ముతారు. మా రైతుకు గిట్టుబాటు ఉండే ధరనే అమ్ముతారు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు, కొనుగోలు చేసి సంతోషంగా వెళ్తారండి. చూడండి వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ వారం చాలా బలహీనంగానే నడుస్తుందండి, చాలా బలహీనంగా నడుస్తుంది ఈ వారము.
చాలా బలహీనంగానే నడుస్తుంది. Welcome to E News. E News Etikala Eliyas E News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత జత? కాదు, ఎంత చెప్పినా జత?
ఇరవై రెండు చెప్తా.
ఇరవై రెండు.
ఇరవై అయితే ఇచ్చేస్తా. ఇరవై ఇరవై వేల ఐదు అయితే ఇచ్చేస్తా.
ఇరవై ఇరవై వేలు అండి జత. జత ఇరవై వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు.
ఇల్లు రావాలా మనం వ్యాపారం.
పదమూడున్నర అండి జత. పన్నెండున్నరకు అయితే హెచ్చరిక సిద్ధంగా ఉన్నాడు. పన్నెండున్నరకు జత ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండున్నర అండి. పన్నెండున్నరకు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండున్నర. జత ఎంత? పదమూడు వేలు అండి జత. జత పదమూడు వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు.